నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైతాంగానికి, వ్యవసాయ రంగానికి అవసరమైన నిధులను కేటాయింపు చేయలేదు అని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ అన్నారు. రాజమండ్రి సిపిఐ కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆమె మాట్లాడారు. తయారీ రంగం అభివృద్ధి పడకపోతే, ఇన్వెస్ట్మెంట్స్ లేకపోతే నిరుద్యోగ సమస్యలు పెరిగిపోతాయని ఆందోళన వెలిబుచ్చారు. గత నలభై ఐదేళ్లలో ఎన్నడూ లేని విధంగా నిరుద్యోగ సమస్య పెరిగిందని వనజ అన్నారు. రిలయన్స్, అంబానీ, అదానీలు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ కన్నా సామాన్యులు కట్టే ఇన్కమ్ ట్యాక్స్ అధికంగా ఉంటుందని, ఈ రకమైన ఆర్థిక అసమానతలని తొలగించడానికి ఏ విధమైన చర్యలు బడ్జెట్లో తీసుకోలేదని అన్నారు.
గత పదిహేను సంవత్సరాల కాలంలో ఎన్నడూ లేనంతగా కార్పొరేట్స్ దగ్గర సంపద పోగుపడతా ఉంది. ఇది it's not good sign అని చెప్పేసి అని ఆర్థిక సర్వే, ఎకనామిక్ ఆర్థిక సర్వే ఇచ్చింది. ఆర్థిక సర్వే ఎవరు ఇచ్చింది? Economic advisers, government chief advisers economic సర్వేని ఇవ్వటం జరిగింది. మన ఎకనామిక్ సర్వే తర్వాత బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో, నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన దాంట్లో ఎక్కడా కూడా ఏవైతే తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ ఉన్నాయో వాటి వైపుగా ఆలోచనే పోలా. ఏ రూపంలో చూసినా కూడా అరవై నాలుగు శాతం మంది ఈనాటికి వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. వ్యవసాయ రంగానికి సంబంధించిన అనేక సమస్యల మీద సుదీర్ఘకాలంగా పోరాటం జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా వ్యవసాయ రంగానికి అవసరమైనటువంటి నిధుల్ని కేటాయింపులు మాత్రం జరగలేదు. రెండోది, తయారీ రంగము అంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్వెస్ట్మెంట్ కానీ, ఈ తయారీ రంగం కనుక పెరగకపోతే, తయారీ రంగంలో ఇన్ ఇన్వెస్ట్మెంట్లు పెరగకపోతే ఉపాధి అవకాశాలు ఎలా వస్తాయి? గత నలభై ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నడూ లేనంతగా నిరుద్యోగం పెరిగింది పర్సంటేజ్ అని చెప్పేసి అని ఒక పక్కన సర్వేలు చెప్తా ఉన్నాయి. కానీ ఆ రూపంలో కూడా నిరుద్యోగం పెరగటానికి రావాల్సినటువంటి పరిస్థితులు కనిపించలేదు. మూడోది, పేదరికం తగ్గించడానికి దళిత వర్గాలు కానీ, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీసు, ఇంకా నిరుపేద వర్గాలు నలభై ఆరు కోట్ల మంది పేద పేదరికంలో నెట్టబడ్డారు. ఈరోజు ఒక్క కరోనా టైంలోనే ఇరవై మూడు కోట్ల మంది పేదరికంలో నెట్టబడ్డారు. ఈ నలభై ఆరు కోట్ల మందిని పేదరికంలో నుంచి బయటపడేయడానికి ఏ రకమైనటువంటి కేటాయింపులు కానీ, ఏ రకమైనటువంటి ఆలోచన కానీ బడ్జెట్లో లేకపోవటం అనేది దురదృష్టం. అలాగే అట్లాగే పన్నుల విషయం కూడా ఓకే, మిడిల్ క్లాస్కి పన్నెండు లక్షల వరకు, ఇంకొక డెబ్బై ఐదు లక్షల స్టాండర్డ్ డిడక్షన్స్ అవన్నీ ఉన్నాయి. ఆ మేరకు ఒక పాజిటివ్. అది కూడా దానితో కంపేర్ చేసినప్పుడు మిగతా వాటిని కనుక చూసినట్లయితే జీఎస్టీ కానివ్వండి, ఇతరత్ర పన్నులు చూసినట్లయితే అదేం పెద్ద అమౌంట్ కాదు, లక్ష కోట్లు. ఇంత యాభై లక్షల కోట్ల బడ్జెట్లో ఈ వీళ్ళకి.